నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. కేసీఆర్ బయటికి వచ్చి చిన్న ప్రెస్ మీట్ పెట్టాడో లేదు, ఆయన బహిరంగ సభలు పెడతా ప్రభుత్వానికి ఎక్కడెక్కడ ఎండగట్టే ప్రయత్నం చేస్తా, మన తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలని ఆంధ్ర పెత్తందారులకు తాకట్టు పెట్టేటట్టు చేస్తే నేను ఊరుకోను. అది బీజేపీ ప్రధానమంత్రి మోడీ అయినా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవ్వరిని వదిలిపెట్టను. ఆనాడే నేను బలమైన యుద్ధం చేసిన, ఇక నుంచి ఉపేక్షించేది లేదు. నేను గట్టిగానే కొట్లాడితే జనాల్లోకి వచ్చి ప్రజలు చాలా వ్యతిరేకత మీద ఉన్నారు. నేను ఇప్పుడు ఎట్టి పరిస్థితుల ప్రజల కోసమే కొట్లాడితే, తెలంగాణ ప్రయోజనాలను కాపాడడం కోసమే కొట్లాడతా. కేసీఆర్ గారు గంట 19 నిమిషాలు నీళ్ల గురించి చాలా చక్కగా ఒక ప్రణాళికతోటి పవర్ పాయింట్ని మాట్లాడారు. అయితే ఈ మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ కలిసి దానికి తగ్గ సమాధానం, మేము ఎక్కడ తప్పు చేయలేదనో, కేంద్ర ప్రభుత్వాన్ని మేము వాళ్ళ యొక్క నిర్ణయాలను తిరస్కరిస్తున్నాం, మాకు ఇన్ని వాటాలు కావాలని మేము కొట్లాడుతున్నామని చెప్పలేదు. గతంలో సంతకాలు పెట్టొచ్చింది ఎవరు, నీళ్లను ఏపీకి మళ్ళేటట్టు చేసింది ఎవరు అనుకుంటూ నానా రకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. వచ్చిన తర్వాత సడన్గా చూస్తే నిన్న రేవంత్ రెడ్డి అసలు అన్ని కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి మైక్ ముందుకు వచ్చి సబ్జెక్ట్ మాట్లాడేంత దమ్ము లేదు. ఎందుకంటే సబ్జెక్ట్ రాదు కాబట్టి, చదువు లేనోడు కాబట్టి, ఓటుకు నోటు కేసులు దొంగ కాబట్టి సాటుగా ఉండి కేసులు పెట్టిస్తున్నాడు తప్ప కేసీఆర్ చెప్పిన మాటలకు ఒక్క సమాధానం కూడా ఆయన నోటి నుంచి రావడం లేదు. ఈ మంత్రులు అంటారా ఈ సబ్జెక్టులని ఎవరా, ఒకరు వచ్చేసేమో నేను ప్రిపేర్ రాలేదు, రేపు ప్రిపేర్ వచ్చి మీకు చెప్తాను ఒకడు అంటాడు. ఒకరు వచ్చేమో మీరు తోలు తీస్తే మేము తోలు తీయించుకోవడానికి ఉన్నామా అని ఒకరు అంటారు. ఇవన్నీ చూసిన తర్వాత బ్రేకింగ్ న్యూస్లో కేసీఆర్కు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత అంటే ఈ 29, 30, 31 జనవరి 2 వరకు ఏవైతే అసెంబ్లీ సమావేశాలు పొడిగించి పెట్టారో అవి అయిపోయిన తర్వాత కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని విచారణకు పిలిచి కొన్ని కార్యక్రమాలు చేద్దామని అరెస్టుకు ప్లాన్ చేసే కార్యక్రమం వైపుగా రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఈ రేవంత్ రెడ్డి ఎన్ని ఎత్తు కూడా లేచినా ఇక ఆయనతో అయ్యేది ఏం లేదు. ఒక లెక్కన చెప్పాలనుకుంటే ఇప్పుడు కేసీఆర్ బయటికి రాగానే ఫోన్ ట్యాపింగ్ కేసు బయటకు వచ్చింది. మరి రాష్ట్ర రైతులకు యూరియా అన్నప్పుడు ఎందుకని రేవంత్ రెడ్డి బయటికి వచ్చి దాని మీద మాట్లాడలేదు, ఎందుకని దాని మీద యాక్షన్ తీసుకోలేదు? రుణమాఫీ పైన, రైతు బంధు పైన, జాబుల పైన, ఆటో డ్రైవర్ల బ్రతుకుల పైన ఈరోజు ఎందరో మంది ఎన్నో కంపెనీల జాబులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా కొత్త కార్యక్రమాలు చేస్తే శ్రీకారం చుట్టే కార్యక్రమాలు ఉంటే చేయాలి. రోడ్లు ఉన్నాయి, రోడ్లు కూడా నిర్మించేది ఉంది, వరదలకు కొట్టుకుపోయిన రోడ్లు ఉన్నాయి, వాటి గురించి కూడా ఏం మాట్లాడతలేరు. కానీ కేసీఆర్ని అరెస్ట్ చేయాలన్నట్టుగా వీళ్ళు కంకణం కట్టుకున్నారు. అది ఒకసారి చూడండి మీరే. కేసీఆర్కు నోటీసులు. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఓ కొత్త చర్చ నడుస్తుంది. గులాబీ బాస్ దూకుడు ఆపేందుకు సర్కార్ కొత్త ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తుంది. మళ్లీ తెర మీదకు ఫోన్ ట్యాపింగ్ కేసు అంశం తీసుకొచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. కేసీఆర్తో పాటు కేటీఆర్, హరీష్ రావులకు సైతం నోటీసులు ఇచ్చి విచారణకు పిలువనట్లు లీకులు వస్తున్నాయి. కేసీఆర్ ఇటీవల ప్రెస్ మీట్ పెట్టడం, పాలమూరుపై పోరు కొనసాగిస్తానని ప్రకటించిన నేపథ్యంలోనే సిట్ నోటీసులు అంటూ డైవర్షన్ పాలిటిక్స్కు పాల్పడినట్లు ప్రచారం జరుగుతుంది. చూడొచ్చు మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇస్తారంటూ లీకులు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తరువాత కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లకు అందజేత. కేసీఆర్ ఎంట్రీతో తెరపైకి సిట్. పాలమూరుపై పోరుబాటకు సిద్ధమవుతున్న కేసీఆర్ బహిరంగ సభలు పెడతానని ఆదివారం కేసీఆర్ ప్రకటన. ఏపీ జలదోపిడీని అడ్డుకుంటానని వార్నింగ్. కేసీఆర్ మీడియాకు సమావేశం ముగిసిన 3 రోజుల తరువాత సిట్ నోటీసులు ఇస్తుందంటూ మంగళవారం లీకులు. డైవర్షన్ కోసమే సిట్ నోటీసులు. అయితే ఇప్పుడు కేసీఆర్కి ఈ సిట్ నోటీసులు కానీ, లేకుంటే ఫోన్ ట్యాపింగ్ విచారణ కానీ, లేకుంటే జైలు పంపుతాం అది ఏదో టాపిక్ డైవర్షన్ కార్యక్రమాలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదే కేసీఆర్ గారు 2001లో తాను ఉద్యమాన్ని చేపట్టినప్పుడు, తెలంగాణ కోసం తాను పోరుబాటని ముందుకు సాగించినప్పుడు ఎన్నో కేసులు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో గూండాలతోటి బెదిరించులు, అన్నిటికీ దేనికి లొంగలే కేసీఆర్. దేనికంటే దేనికి లొంగలే. ఉద్యమమే ధ్యేయంగా, తెలంగాణ విభజనే ధ్యేయంగా ముందుకు కదిలిండు. కాళేశ్వరం కట్టడానికి ప్రయత్నం చేస్తున్న టైంలో ఏపీ ప్రభుత్వం 217 కేసులు పెట్టిందట ఆ యొక్క కాళేశ్వరం మీద. అయినా కూడా మోకాలు అడ్డు పెట్టినా కూడా మోకాలను ఇరగ్గొట్టి తొక్కుకుంటూ కేసీఆర్ గారు ముందుకెళ్ళి మరి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించిండు. ఆ తర్వాతనే కాళేశ్వరం నిర్మించిండు. మనకు రావాల్సిన నీళ్లను తెలంగాణ రాష్ట్ర నిర్రబారిన నేల గొంతులు తడిపిండు. అన్ని కేసులు పెట్టినా కూడా ఏది కేసీఆర్ గారిని ఆపలే, ఎవరి తాతతరం కూడా కాలే. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో దొరికిన చిన్న దొంగ. అదృష్టం కొద్దీ జైలుకు పోయిన అదృష్టానికి ఈరోజు ప్రతిఫలంగా ముఖ్యమంత్రి. దాని మించి ఏం చేయగలవు ఒక్కటి చెప్పు. నువ్వు ఈరోజు కేసీఆర్ దూకుణ్ణి ఆపాలే, కేసీఆర్ బహిరంగ సభలను ఆపాలే. నీ తాత తరం కాదు, నీ అయ్య తరం కాదు, నీ ఎవ్వని తరం కూడా కాదు, ఎవ్వని తరం కూడా కాదు. కేసీఆర్ సభ పెడితే ఎట్లుంటుంది తెలుసా? చైతన్యం గాలి కన్నా వేగంగా వ్యాపించేది తెలంగాణ రాష్ట్రంలో చైతన్యం. ఆశ కన్నా ఎక్కువ స్పీడ్ ఏదైనా ఉందా అంటే అది బీఆర్ఎస్ ద్వారా ప్రజలు చైతన్యింపబడే కార్యక్రమంలా ఉంటుంది వాళ్ళ యొక్క వ్యవహారం. దీన్ని అప్పుడు కేసీఆర్ గారు కొన్ని కీలకమైన మాటలు మాట్లాడారు. ప్రభుత్వ వైఫల్యాల గురించి ఎత్తి చూపెట్టాడు. తర్వాత దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల సమస్య మీద మనం ఎట్లా కొట్లాడాలనే దాని గురించి కంప్లీట్గా కేసీఆర్ గారు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ విన్న తర్వాత రేవంత్ రెడ్డికి మీడియా ముందు వచ్చి మాట్లాడే సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు. ఏమైనా అంటే తిట్టుడు తప్ప చదువుకుంటేనే కదా, చక్కగా చదువుకుంటే ఏమైనా మాట్లాడతాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద కానీ, తెలంగాణ రాష్ట్ర హక్కుల మీద కానీ, తెలంగాణ రాష్ట్ర పైన మనకు రావాల్సిన టీఎంసీ వాటాల పైన కానీ ఏ బేసిక్ మీద నుంచి ఏం రావాలి అనే దాని మీద సబ్జెక్ట్ ఉంటే మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. సిట్ కమిషన్ అని, కొన్నిసార్లు కాళేశ్వరం కమిషన్ అని, ఇలా రకరకాలుగా కమిషన్లు వేసి కాలయాపన అన్నట్టు. ఇదంతా కాలయాపన, డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ. ఇప్పుడు రాష్ట్ర ప్రజల యొక్క 6 గ్యారెంట్లు మర్చిపోయారు, ప్రజలు మర్చిర్రు, ఇటు రేవంత్ రెడ్డి కూడా మర్చిర్రు. దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. ఇప్పుడు ఇదేని గురించి మాట్లాడుకుంటారు? ఆ కేసీఆర్ మళ్ళీ ఏదో తప్పు చేసిండట, రేవంత్ రెడ్డి జైల్లో పెట్టిస్తుండట. సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా. అధికారం ఇచ్చింది జైళ్ళకు, దానికి దీనికి పంపుడు కాదు. అధికారం ఇచ్చింది పరిపాలించమని, సరిదిద్దుకోమని, రాష్ట్రాన్ని ముందుకు నడపమని అని ప్రజలు ఓటేసి గెలిపిస్తే రేవంత్ రెడ్డి ఏమో గీ తిరిగా చేసుకుంటా వస్తున్నాడు. కేసీఆర్ ఏం మాట్లాడాడు? నీళ్ల కోసం మాట్లాడిండు. మేము పదవులు కోల్పోయి 2 సంవత్సరాలు అయిందని ఎక్కడ తాను మాట్లాడలేదు. మా యొక్క నైజం తెలంగాణ రాష్ట్ర సర్వైవ్ వాటర్ తోటే ఉంది కాబట్టి వాటర్ కోసం కొట్లాడతా, ఆనాడు కొట్లాడినా మళ్ళీ ఆ కొట్లాటలో ఈరోజు వైఫల్యం అయ్యి ఆంధ్రాకు మళ్ళీ నీళ్లు పోతున్నాయంటే దానికోసం ఎంతకైనా తెగిస్తా. నా ఇంట్లోకి వచ్చి నా ఆస్తుల్ని ముట్టుకుంటే మాత్రం ఆడు నరేంద్ర మోడీ అయినా ఆ చంద్రబాబు నాయుడు అయినా ఎవరిని వదలను, తొక్కిపట్టి ఆరాధిస్తా అనుకుంటూ కేసీఆర్ గారు మాట్లాడారు. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ బ్యాచ్, మంత్రుల బ్యాచ్, ఒకరేమో ప్రిపేర్ అయ్యి రాలేదంటాడు, మరొకడేమో మమ్మల్ని తోలు తీస్తారని వాళ్ళ గొంతులో భయం చూసారా మీరు? ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డిది కానీ, లేకుంటే పొంగులేటిది కానీ, లేకుంటే పొన్నం ప్రభాకరే కానీ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ గొంతులో ఒక భయాన్ని మీరు చూడండి. అసలు ఆ భయాన్ని మీరు ఎప్పుడు చూసుండరు. వాళ్ళు భయపడుకుంటూ గజగజ వణుక్కుంటూ మాట్లాడుతూ ఉన్న దృశ్యాలను కూడా మీరు చూస్తారు. అంత ఘోరంగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి, ఎవరు ఊహించని విధంగా. కానీ రేవంత్ రెడ్డి ఎన్ని చేస్తున్నాడు కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, రేవంత్ రెడ్డిని కాపాడు ఎవరిని తాతతనం కూడా కాదు. ఇక రేవంత్ రెడ్డిని జైలుకు పోవుడు కానీ ఏ విషయంలో కానీ కాపాడు ఎవరి తరం కాదు. రేవంత్ రెడ్డి మాత్రం దానికి తగ్గట్టు, దానికి తగ్గ ప్రతిఫలాన్ని అనుభవిస్తాడు, తప్పకుండా అనుభవిస్తాడు. దాని యొక్క కార్యాచరణని రుచి చూసుడు మాత్రం ఖాయం.